హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము అలసంద గింజలు కర్రీ చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కొబ్బరిని సన్నగా ఇలా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. అలాగే చెక్క 2 లవంగాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పౌడరు 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే కారం కూడా నేను 1 స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ ఈ గింజలు అనేవి హాఫ్ కిలో పైనే ఉన్నాయి. పైగా మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కదా, అందుకోసం. అలాగే కాస్త పసుపు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి గ్రైండ్ చేసేయాలి మెత్తగా. ఇలా మెత్తగా కొబ్బరి అంతా మెదిగిందా లేదా చూసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవాళ రేపు అయితే పిల్లలు ఆకుకూరలు అస్సలు తినట్లేదు. అందుకోసమని నేను కొత్తిమీర, పుదీనా ఇవన్నీ చాలా ఎక్కువ వేసేస్తూ ఉంటాను వేసుకునే వాటిల్లో. అలాగే హాఫ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం చిన్న టమాటోలు అనుకోండి, 2 టమాటాలు తీసుకొని ఒక టమాటో మిక్సీ వేయాలి, ఒక టమాటో కర్రీలో వేయాలి. అలాగే పెద్దది ఒకటి తీసుకుంటే సగం ఇందులో సగం అందులో వేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ అలసంద గింజలు ఉన్నాయి కదా, ఇవి నేను ఉడికించలేదు. చాలామంది ఇవి ఒక 10 నిమిషాలు ఉప్పేసి ఉడికించుకొని కర్రీ చేసుకుంటారు. నేను ఇక్కడ డైరెక్ట్గా వేస్తున్నాను. అది మీ ఇష్టానుసారం మీరు వేసుకోండి. ఉడికించినట్లయితే కొంచెం కూడా స్మెల్ అనేది రాదు. కాకపోతే ఇక్కడ ఇలాగే వేయటం వలన కొంచెం గింజలు అనేవి స్మెల్ వస్తుంది, కానీ బాగానే ఉంటుంది. ఇలాగే నేను స్టవ్ మీద ఒక కుక్కర్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసాను కదండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కాస్త జీలకర్ర, కాసిని ఆవాలు వేసేసుకోవాలి. ఇవి చిట్టపడలాడిన తర్వాత ఆనియన్ని సన్నగా కట్ చేసుకున్నాం కదా, సగం ఆనియన్ని ఇక్కడ వేసేసుకొని బాగా ఫ్రై చేయాలి. బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకోండి. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టద్దు. మసాలా కర్రీస్ అన్నీ కూడా మసాలా బాగా వేగేంత వరకు కూడా సిమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత టమాటోని యాడ్ చేసుకోవాలి. బాగా మాగిన టమాటాలు అయితే మనకి కర్రీ అనేది బాగా చిక్కగా టేస్టీగా వస్తుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి. దీన్ని బాగా వేపుకోండి.
ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా వేసేసుకోవాలి. నేను నిన్న ఒక లైవ్ పెట్టానండి. అందులో పావు బాజీ చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మసాలా అంతా వేగుతూ ఉంది కదా, ఈ మసాలా బాగా దగ్గరకు వచ్చేంత వరకు, ఈ వాటర్ అంతా పోయి బాగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా వేపండి. ఇలా కలుపుతూనే ఉండండి, అడుగంటనివ్వకుండా. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇంకా దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. కాస్త సాల్ట్ వేసుకోవాలి, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా కలిపి బాగా వేపుకోండి. ఈ మసాలా కర్రీస్ అన్నిటికీ కూడా ఇవి చపాతీలోకైనా బాగుంటాయి, వైట్ రైస్లోకైనా బాగుంటాయి, బిర్యానీ రైస్లోకైనా బాగుంటాయి. ఎలా అయినా సరే మసాలా కర్రీస్ దేంట్లోకైనా బాగుంటాయి. కాకపోతే మనం ఉప్పు కారము కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. అప్పుడే ఇవి బాగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బిర్యానీలోకి అనుకోండి, అందులో ఉప్పు ఉంటుంది కాబట్టి కాస్త ఉప్పు తక్కువ వేసుకోండి. వైట్ రైస్లోకి అయితే కరెక్ట్గా ఉండాలి. నేను ఇప్పుడు ఈ గింజలన్నీ కూడా వేసేసాను. ఈ గింజలు వేసాక కూడా కాసేపు వేపుకోవాలి. ఎందువల్లనంటే మనము ఫస్ట్ ఉడికించినట్లయితే ఇక్కడ ఇంతసేపు వేపుకోని అవసరం లేదు. ఫస్ట్ పక్కన ఉడికించుకున్న గింజలు వేయగానే కొద్దిసేపు వేపితే సరిపోతుంది. కానీ నేను పచ్చివే వేసాను కాబట్టి కాస్త ఒక 5-10 నిమిషాలు వేపుకోవాలి. ఇలా చూడండి, మొత్తము మసాలా అంతా గింజలకు పట్టేసింది. మనం కలుపుతూ ఉంటే అసలు మసాలా అంతా గింజలకు ముద్ద ముద్దగా పట్టేసింది కదా. ఇలా ఉన్నప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకునేసి ఎంత మోతాదులో మనకి వాటర్ కావాలో చూసుకొని కలిపి పెట్టుకోవాలి బాగా. మనకి ఇంకా వాటర్ అవసరము అని అనుకుంటే వేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు అనుకుంటే మనము మూత పెట్టేసుకోవచ్చు. ఇంకొంచెం వాటర్ వేసినా కూడా మనకి ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం ఇక్కడ వీటిని 3 విజిల్స్ పెట్టబోతున్నాము. 3 విజిల్స్ అప్పటికి ఇది కర్రీ ఇంకా కొంచెం చిక్కబడిపోతుంది. విజిల్ పెట్టేసుకున్నాను. 3 విజిల్స్ తర్వాత మనము మూత తీసి చూసినట్లయితే మన కర్రీ అనేది ఈ విధంగా అయింది. చెప్పాను కదా ఇంకో కొంచెం వాటర్ వేసుకున్నా పర్లేదని. మాకైతే రైస్లోకి ఇలానే కావాలి, అలాగే చపాతీలో కూడా మేము ఇలాగే తింటాము. ఎందుకంటే మా ఇంట్లో నీళ్ళ నీళ్ళగా ఉంటే, లిక్విడ్ లిక్విడ్గా ఉంటే ఇష్టపడరు, ఇలా ముద్దగా ఉండాలి. అందుకోసమని నేను ఈ కర్రీని ఇలాగే చిక్కగా ఉంచేసాను.
దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం సర్వ్ చేసుకోవటమే. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలసందుల కర్రీ నచ్చిందా? లైక్ చేయండి.